ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం జూన్ 23వ తేదీ నుండి జూన్ 29వ తేదీ వరకు గల వారఫలాల్లో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే వృషభ రాశి వారికి ఈ వారం ప్రతి విషయంలోనూ అనుకూలంగా ఉంటుంది. అలాగే మీ కోరికలు ఏవైనా నెరవేరవచ్చు. మీరు మీ పని పట్ల చాలా అంకిత భావంతో ఉంటారు. తయారీ రంగానికి సంబంధించిన వ్యక్తులు ఈ వారం పెద్ద ప్రాజెక్ట్ ని పొందవచ్చు. ఇంకా మీరు సహోద్యోగుల నుండి చాలా మద్దతు మరియు సహకారం పొందుతారు. మతం పట్ల మీ మొగ్గు పెరుగుతుంది. అలాగే వివాహితులకి మంచి వివాహ ప్రతిపాదనలు రావచ్చు. అధికారుల ప్రత్యేక ఆశీస్సులు మీపై ఉంటాయి. వారం చివరిలో స్నేహితులతో కలిసి ఎక్కడికైనా వెళ్లాలని ప్లాన్ చేయవచ్చు. ఇంకా ఈ వారం ప్రారంభంలో కొద్దిగా బలహీనంగా ఉంటుంది. ఏదో తెలియని సమస్య గురించి మనస్సులో భయం ఉంటుంది. మీరు వాస్తవికంగా ఉండాలి. మీరు కొత్త ఇంటిని నిర్మిస్తే మీరు దాని గురించి హడావిడి మరియు సందడి చేయాల్సి ఉంటుంది. కార్యాలయ వాతావరణం సాధారణంగా ఉంటుంది. అలాగే మీకు కడుపులో గ్యాస్ లేదా అసిడిటీ వంటి ఏదైనా సమస్య అనిపిస్తే వైద్య సలహా తీసుకోవడం మిస్ చేయకండి. వివాహేతర ప్రేమ వ్యవహారాలకి సంబంధించి మీరు వింత పరిస్థితుల్ని ఎదుర్కోవాల్సి రావచ్చు. మీరు నిద్రలేమి వంటి సమస్యల్ని నివారించాలి. వేడిని నివారించడానికి మీరు చల్లని పానీయాలు తీసుకోవచ్చు. ఆది మంగళవారాలు అనుకూలంగా ఉండవు, కావున జాగ్రత్తగా ఉండండి. ఇక వృషభ రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు 24 సార్లు ఓం శుక్రాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం వృషభ రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 26, 29 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇంకా మీరేదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.